అందరికీ ప్రభునామం బట్టి వందనాలు. మన మిత్రులు, తోటి సేవకులు, బహుబలంగా దేవుని చేతిలో వాడబడినటువంటి దేవుని యొక్క దాసులు ప్రవీణ్ గారి యొక్క మరణం క్రైస్తవ లోకానికి ఎంతో తీరని లోటు. వారి యొక్క మరణాన్ని బట్టి చింతిస్తూ, సంతాపం చెందుతూ, మరొక వాక్యానుసారంగా దేవునికి అతి దగ్గరలో హతసాక్షుల యొక్క గుంపులో మన మిత్రులు, మన భారతదేశవాసి, మన ఆంధ్ర తెలుగువాసి ఒక ఆయన హతసాక్షుల్లో ఉన్నారు అని ఒక రకంగా ఆత్మీయంగా ధైర్యపరుచుకుంటూ వారి కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని, సంతాపాన్ని తెలియపరుస్తూ ఉన్నాం. మరణం అనేటువంటిది ఇలాంటి హఠాత్ మరణాలు మతభేదం లేకుండా ప్రతి ఒక్కరు హృదయాన్ని చలించి వేస్తాయి, ప్రతి ఒక్కరు హృదయాన్ని కదిలించి వేస్తాయి. అలాగే చాలామంది హైందవ మిత్రులు, మరి ముస్లిం మిత్రులు ప్రవీణ్ గారి యొక్క మరణాన్ని బట్టి సంతాపాన్ని తెలియపరిచారు. అయితే వారు మెచ్యూరిటీ కలిగినటువంటి వ్యక్తులు అని చెప్పడానికి సందేహం లేదు. కొంతమంది మెచ్యూరిటీ లేనటువంటి వారు, అంటే పరిపక్వత లేనటువంటి కొంతమంది ఉన్నారు. అందులో ఓ ఇద్దరిని చూశాను నేను.
చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు, లేదా యాక్సిడెంట్ అయింది అంటున్నారు.
బ్రో
ఏం చెప్తాను నీ ఒపీనియన్?
నేను 100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నాం మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా,
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్ లో పడిపోతావు నువ్వు, అట్లుంటది మాది.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంటావా?
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము చూడుకో, అట్లుంటది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది.
ఓకే, నిజంగా కావాలని చంపారంట.
తప్పేలే, I will support for that.
ఎందుకని అంటే అలా మాట్లాడితే చంపుకుంటే
బ్రో చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు ఇంకా.
మరి అయితే 80% ఉన్నారు కదా ఇండియాలో.
యాక్సిడెంట్ కాదు అది, హత్యే. మా వాళ్ళే చంపేశారు, మేమే చంపేశాం, అవకాశం వస్తే నేనే చంపేదను, ఎవరినైనా చంపేస్తాం అని చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు అతను.
ఒక్కసారి ఆ వీడియో చూస్తే వారి తల్లిదండ్రుల యొక్క ఆ వీడియో ఆ తల్లిదండ్రులు చూస్తే ఎంత వేదన పొందుతారో నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఏ తల్లిదండ్రులు కూడా వారి బిడ్డలు హంతకులుగా ఉండాలని కోరుకోరు. కానీ ఎవరైనా తల్లిదండ్రులు తమ పిల్లల్ని కష్టపడి ఎందుకు చదివిస్తారంటే ఒక ఉన్నతమైన భవిష్యత్తు కలిగి ఉంటారని, ఉన్నతంగా బ్రతుకుతారని, అవసాన దశలో తల్లిదండ్రులకు తోడుంటారని. కానీ హత్యలు చేసి, మానభంగాలు చేసి, జైలు పాలై కుటుంబానికి అవమానం తీసుకొస్తారని కాదు. మరి ఇలాంటి మత ఉన్మాదాన్ని లేకపోతే ఇలాంటి క్రూరత్వాన్ని ఎక్కడ అలవాటు అవుతుంది? ఎలాగ అలవాటు అవుతుంది? అసలు ఎలా మాట్లాడగలుగుతున్నారు అంత ధైర్యంగా? నాకు అవకాశం వస్తే నా దగ్గర గన్నుంటే నేనే చంపేస్తాను, నేను I'm so happy అంటాడు ఎవరు వస్తాడు? అంటే పరిపక్వత లేనటువంటి ఆలోచన, అజ్ఞానంతో కూడుకున్నటువంటి మాటలు. జాగ్రత్తగా నీకు మంచి మాట చెప్తాను, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏంటంటే నువ్వు ఒకవేళ నువ్వు చంపడానికి సిద్ధమైతే క్రైస్తవుడనే వాడిని మేము చంపేస్తాం, క్రైస్తవుడనే వాడిని పొడిచేస్తాం, ఎవడైనా సరే టార్గెట్ చేసేస్తాం అని నువ్వు చెప్పి నువ్వు ఎవరినైనా చంపడానికి సిద్ధమైతే, మీకు మాట చెప్పనా, మేము కూడా సిద్ధమే, మేము కూడా రెడీ. దేనికో తెలుసా? నువ్వు చంపితే తిరిగి నిన్ను చంపడానికి కాదు, నువ్వు చంపితే చావడానికి సిద్ధం. నువ్వు చంపితే చచ్చిపోయి మా ప్రేమను చాటడానికి మేము సిద్ధం, క్రీస్తును ప్రేమ చాటడానికి సిద్ధం, క్రీస్తు కొరకు మా దేవుని కొరకు చావడానికి సిద్ధం. నీ మతం ఎదురు మతస్థుని చంపమని చెప్పిందేమో, నువ్వు నమ్ముకున్నవాడు ఎదుటివాడిని చంపేయమని చెప్పాడేమో. మేము నమ్ముకున్న దేవుడు చంపిన వాడిని కూడా ప్రేమించమన్నాడు. మా దేవుడు తోటివారిని తోటివారిగా, మనిషిని మనిషిగా చూడడం నేర్పించాడు, హక్కును చేర్చుకోవడం నేర్పించాడు, ఆకలితో వాడికి అన్నం పెట్టడం నేర్పించాడు. నీకులాగా చంపడం నేర్పించలే, నీకులాగా అపహాస్యం చేయటం నేర్పించలే, నీకులాగా దూషించడం నేర్పించలే. ఒకడంటాడు తాగి పడి ఉంటాడు అని వస్తుంది రిపోర్ట్ అంటాడు ఒక ఆయన. ఎంత అపహాస్యం అంటే, ఎంతటి వానికే. కాబట్టి మా మతం మాకు నేర్పింది ఏంటంటే, మా క్రైస్తవ్యం మాకు నేర్పింది ఏంటంటే ప్రేమించటం. సరే, చివరికి మాట చెప్తాను, నువ్వు రెడీ చేసుకుని నువ్వు వెపన్స్, మేము కూడా రెడీగా ఉంటాం. ఎంతమందిని చంపుతావో నేను చూద్దాం, మేము ఎంతమంది అయినా చావడానికి సిద్ధం. క్రీస్తు కోసం, క్రీస్తు రాజ్యం కోసం, ప్రేమ కోసం, భక్తి కోసం, దేశం కోసం చచ్చిపోవడానికి సిద్ధం. రెడీ. చంపుతావా నువ్వు? చంపడానికి నువ్వు సిద్ధంగా ఉంటే చావడానికి మేము సిద్ధం. కాసుకో.